Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 24వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అలానే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు దేశీయ కాడ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా కాడి విధంగా. ఏనా మీవేనా కాడివి?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్తున్నామన్నా.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
అన్ని కలిపినావనా?
గెలాల గురించి ఏం చెప్తారు?
ఫుల్ భరోసానా? రెండు దిక్కులు ఎక్కడైనా కట్టుకోవచ్చు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లింగన్న.
నెంబర్ చెప్పండి.
63.
63 01 78 94.
01. 78. 94. 93.
లాస్ట్ 93. ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. దాదాపు మంచి సైజులో వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాము. వస్తేనా పట్టుకొచ్చినా ఏమన్నా? ఏం లేదా? కానీ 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 ఏం చెప్తున్నాను ఇవి? 1,15,000 ప్లస్, మరి 1,15,000గా చెప్తున్నారు. కలిపినా? ఎక్కడి నుంచి వచ్చారు? గెలలు బాపోతున్నాయా?
బాబోతుంది.
నెంబర్ రెండు రెండు పక్కలు వస్తాయండి. నెంబర్ చెప్పండి. 95 42 98 11 30. ఇది మీదేనా? సపరేటా ఇది? చెప్పిన రేటు?
పట్టుకున్నా ఇది.
ఉషేని ఈ ఏ ఊరు? సంతెకొళ్ళు రుషాన్ అన్నదా? కనుక వ్యాపారస్తులు సంతెకొళ్ళు రుషాన్ అన్నదా? మనం తర్వాత కానీ సేకరిద్దాం. ప్రస్తుతానికి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి.
కొమ్మలు.
ఇది కూడా ఏనా పళ్ళు ఉన్నాయా?
ఏం లేదన్న.
రెండు పాల పళ్ళు. ఏం చెప్పిన రేటు?
92 చెప్పిన.
92,000 ప్రైస్ మరి చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నారు.
మేము బయలుప్పల నుంచి.
బయలుప్పులో వాసేసి వ్యాపారం కదా. ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికి రెండు జతలు కూడా వీరివే. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి. ఇవేం చెప్పినారు రేటున? 1.15, 1,15,000, 1,15,000 గాను. ఈ కాడి 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు రెండు జతలు కూడా. మొత్తానికి గిలాలు బాపోతున్నారు రెండు జతలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఇది 63 05 54 86 లాస్ట్ 35. ఈ విధంగా ఉన్నాయి కదా. ప్రస్తుతానికి రెండు జతలు నచ్చిన మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్పినారు పెద్ద రేటు?
పాపతో.
ఏం చెప్పినారు రేటు ఇవి?
92.
92,000, 92,000.
కూడా మొత్తానికి ఒకటి సింగిల్, అవి కాడేనా?
మన కాడేనా.
ఇవేం చెప్పిన రేటు?
126 చెప్పు.
1,26,000. కాడి పైన గాను 1,26,000 చెప్తున్నారు. జబర్దస్త్ నా దాంట్లో ఏముంది కానీ ఇది ఒకటైతే ఏమైనా పళ్ళు ఉందా?
ఇది ఆరు పళ్ళతో ఉంది.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
ఇది 52 చెప్పు.
52,000, 52,000గా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తే గెలానికి కాను?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది.
బండి ఉంది, బండి గుంజి.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కడూరు.
పెద్ద కడూరు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
83.
83.
67.
67.
24.
24.
08.
08.
02.
లాస్ట్ 02. ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నుంచి మాట్లాడుకోవచ్చు. ఏమైనా పట్టుకొచ్చినావా? కాడి. ఇవి ఏం చెప్తున్నారు కాడినా?
160 చెప్పు.
160, 1,60,000, 1,60,000 కాను. ఆరు పళ్ళలు ఉన్నాయి. గెలలు బాగుపోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
766.
766.
000.
000.
58.
58.
48.
48. ఏమన్నా రైతులు వస్తే ఒక్కటి మాట్లాడుకునొచ్చా? కూడా రెండు కూడా ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరారు బళ్ళు ఉన్నాయి.
రెండు ఆరులో ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
145 చెప్పిన.
1,45,000, 1,45,000గా చెప్తున్నాయా?
రెండు పక్కలు ఎట్లన్నా కట్టుకున్నా.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయనా?
10 జతలు.
10 జతలే వచ్చినాయా? 10 జతల లెక్కలు మంచి సైజు వేనా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి.
ఇంకా పెద్ద సైజు ఉన్నాయంటారా ఈ కనిపించేవన్నీ? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదే ఊరు.
మన ఆదోని వాసేస్తులు. నెంబర్ చెప్పండి.
90.
90.
32.
32.
41.
41.
97 52.
97 52. వీటితో బేరమాడ?
అది ఇవి.
ఆ దూడలువా? కనిపిస్తున్నటువంటి ఆ సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది హోరాహోరీగా అక్కడ కూడా.
ఆరు బళ్ళు రెండు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు.
ఏం చెప్పినారు రేటు?
గ్యారంటీ ఇస్తాం గళంకి.
అవునా? ప్రస్తుతం రేట్ ఏం చెప్పినారు?
85 చెప్పాము.
85,000 ప్లస్ మరి 85,000 నుంచి వచ్చారు మీరు?
సంతేకూలూరు.
మన సంతకొల్లూరు వాసేస్తులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక జతనే, ఇంకేమన్నా వచ్చినాయా?
ఆ, మూడు జతలు వచ్చాయి.
ఉన్నాయా? ఇచ్చేస్తారా?
ఇచ్చేసి.
ఇచ్చినారు. ప్రస్తుతానికి ఒక జత ఉన్నాయి. మీ నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78.
78.
78.
41.
41. 64. లాస్ట్ 64. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్పినా ఇవి? ఎంత? 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మాన్య కర్ణాటక వాసేసులు ఇవి.
ఇది ఒకటే ఉన్నదే? ఏం చెప్పినారు దాన్ని ఒక రేట్ కన్నా? ఎంత?
82.
82, 82,000 ప్లస్. మరి సింగిల్ మంచి సైజులో ఉంది. 82,000గా చెప్తున్నారు. యా పక్క వస్తుంది గిలానికి ఇది?
రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మానివే.
మానవ కర్ణాటక వాసిస్తులు. ఈ జత పాటు ఈ జత మీవేనా ఇవి? ఇవేం చెప్పినారు?
అవి 1.30.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు.
82 చెప్తున్నాను. 82. గ్యారంటీ.
అంతే అంటారా? ఇంటికాడికి వస్తే?
గ్యారంటీ.
మీ ఊరు?
సుంకేశ్వరం.
సుంకేశ్వరం, మాని పక్కన.
మాని పక్క.
రైట్. వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయం. మొత్తానికి ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ బాగా రద్దీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. దూడసొమ్ము కానీ పళ్ళ సైజుల్లో మొత్తం దేశపెద్దలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
రెండు పళ్ళు, ఆరు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
1.40.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. బాబోతున్నా గెలాలా?
గిల్లలు బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
ఇక్కడ ఆదోని వాసిస్తలేనా?
91 82 511 540.
91 82 511 540. ఈ విధంగా ఉన్నాయి కదా. నేరుగా మాట్లాడుకోవచ్చు. జబర్దస్త్ అప్పా అన్న, మీ పేరు?
కడితోట నాగేంద్ర.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడితోట నుంచి.
కడితోట నుంచి వచ్చారు. ఈ వారం సంతకు ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
అమ్మనికి వచ్చిన.
అమ్మనీకి వచ్చినారా? ఎట్లుంటారు మార్కెట్లో ఈ వారం రేట్లు కానీ ఎద్దులు కానీ?
తక్కువ ఈ పొద్దు చల్లగుండా సంత అంటారు.
ఎద్దులు బాగా కలిసినాయి, రేట్లు తక్కువ ఉన్నాయి అంటున్నారా?
ఎక్కువ కలిసిన.
కలిసినాయా ఎద్దులు? రేట్లు తక్కువ ఉన్నాయంట.
తక్కువ.
కొనే వాళ్ళకి మేలా, అమ్మే వాళ్ళకి మేలా?
కొన్ని వాళ్ళకి మేలు.
కొనే వాళ్ళకి మేలా అంటారా? అవునవునా, మంచి మాట. మరి జబర్దస్త్ నువ్వు దూడలా? ఎన్ని పళ్ళు?
పళ్ళు వేసిలేవు.
రెండు పళ్ళ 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 వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు రేటు?
1.25.
1,25,000, 1,25,000కి చెప్తున్నారు. సాగినాయన దూడలా? ఎద్దుల బండి గుంటకులు సేద్యానికి బాపోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దల బండ.
పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్.
రాముడు.
నెంబర్ చెప్పండి.
88.
88.
97.
97.
55.
55.
26.
26.
90.
లాస్ట్ 90. ఈ విధంగా ఉన్నా నేరుగా మాట్లాడు. బిగ్ సైజులతో నడక భరోసా కూడా చూశారు, ఈ విధంగా కనిపించాయి. దానికి రేట్ ఏం చెప్తున్నాను?
1.50 చెప్తున్నాను.
1,50,000 ప్లస్. మరి 1,50,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అవునా, ఆరు పళ్ళ నుంచి వచ్చాయట.
గెలిం గ్యారెంటీ చూడు.
సేద్యానికి ఏ పనికనైతే
గ్యారెంటీ ఊరికాడ పోయి కట్టి చూపించొస్తా.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
20.
20.
96.
96.
67.
67. మసీదుపురం వాసస్సులు వీరేశన్న తెలిసిన విషయమే. అలానే మరి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నచ్చిన రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మొత్తానికి ఒక కాడి ఒక సింగిల్ కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
1.25 చెప్పిన.
1,25,000 ప్రైస్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడాలు.
రెండు కూడా కడపలు. గెలాల గురించి ఏం చెప్తారు?
గెల్లం గ్యారంటీ ఇస్తాం.
సేద్యానికి. ఈ కాడితో పాటు అదొక్కటి కూడా మీదేనా?
ఇది
ప్రస్తుతానికి దీని రేట్ ఏం చెప్తున్నారు?
70 చెప్పిన.
70,000 ప్రైస్. మరి 70,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది ఒక్కటే. పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది ఇది కూడా కడాలు.
కలిపింది. మొత్తానికి మీ ఈరోజు మూడుగా
ఇంకా ఉన్నాయి రెండు జతలు, ఒకటి అప్పుడే అమ్మినాను.
రెండు జతలు. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
నాగలాపురం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
83.
83.
17.
17.
57.
57.
64.
64.
89.
లాస్ట్ 89.
రాదయ్యా మాట. ఎవరు కావాలా, పలానా వాళ్ళు కావాలంటే.
ప్రస్తుతానికి ఈ కాడి ఇది ఒకటి సింగిల్, ఈ మూడు కాకుండా మరొక మూడు, మరొక రెండు జతలు, ఆ జతలే ఇవి ఫ్రెండ్స్. మరి ఆ రెండు జతలు, ఆ మూడు ఎద్దులు కానివ్వండి, ప్రస్తుతానికి రెండు జతలు కానివ్వండి. ఏమైనా పళ్ళు ఉన్నాయని ఇవి? ఎన్ని పళ్ళు?
అది నాలుగైదు ఆరు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
1.50.
1,50,000, 1,50,000 కాను. దూడలు?
దూడలు 1.5.
పళ్ళు?
వాళ్ళు వేయలేదు ఇంకా.
రెండు పళ్ళ పళ్ళ వరుస దూడలు 1,05,000గా చెప్తున్నారు. మొత్తానికి మూడు జతలు ఒకటి సింగిల్. ఏమి నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనక భాగాలు ఇవి. నాలుగు పళ్ళ వరుస, ఒకటి ఆరు పళ్ళ వరుస ఉన్నాయట. ఈ రెండు పాల పళ్ళు. ఏనా ఒకటేనా ఇది?
అవును, ఒకటి.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపిందన్న.
ఏం చెప్తున్నారు రేటు?
52 చెప్పు.
52,000, 52,000గా చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా ఉంది. గెలానికి కానీ కొత్త ఇది?
రెండు పక్క పోతాయి.
సేద్యానికి రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది సంతకూళ్ళూరు నుంచి.
సంతకొల్లూరు వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
99.
99 45 47 68 లాస్ట్ 70.
45.
ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి సేద్యానికి కానీ ఇరువైపులో వస్తారట, నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. లెఫ్ట్ సైడ్ కానీ ఒంగోలు కాటు, కుడి పక్క దేశీయ కాటు కనిపిస్తున్నా మనకు.
ఏనా బేరం జరుగుతుంది ఇట్లదేనే? అవునా? ప్రస్తుతానికి ఇది ఒంగోలుదేనా? పళ్ళు ఉందా? ఆరు పళ్ళలో ఉంది. కుడి అవునా?
ఇప్పుడు ఊడిపోయింది ఆరు బళ్ళకి.
అదేనా పళ్ళు ఉందా? దేశపెద్ద.
అది ఆరు బళ్ళకి ఇప్పుడు ఓడిపోయింది.
ప్రస్తుతానికి రెండు పైన కాడి రేట్ ఏం చెప్తున్నారు?
సింగిల్ సింగిల్ చెప్తున్నాను.
సింగిల్ సింగిలే చెప్తారా? దీని రేట్ ఏం చెప్తున్నారు?
78 చెప్తున్నాను.
78,000, 78,000 కాను. దాని రేట్ అయితే 58,000, 58,000గా చెప్తున్నారు.
58.
మొత్తానికి రెండు కూడా గిల్లలు బాపోతున్నాయా?
గెలాలు రెండు పక్కలు కట్టుకున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాకు.
రైట్, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
అది 53.
లాస్ట్ మనం చెప్పిందేనే. కావాలంటే మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది అనేది నేరుగా మాట్లాడుకోవచ్చు, అంతే కదా? ఆవిడదే కదా బేరం జరుగుతుండేది. కానీ కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినా నేను కాడి?
1.25 చెప్పాను.
1,25,000, 1,25,000గా ఉన్నాయి.
లేక కడమల.
కడుపు కలుపుతున్నాయి, గెలలు బాబుతున్నాయి.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చాను?
బినిగేరి.
బినిగిరి వాసిస్తులు. మన ఆ నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
99 12 24 53 23. ఇదొక జతనే మన వచ్చినాయి.
చెప్పలేదు.
మన బినిగిరి వాసేసలు రవికుమార్ అని తెలిసిన విషయమే. ముందుకెళ్ళిపోతాం. నాకు ఏమప్పా, మీవేనా ఇవి?
అవును.
ఏం చెప్పిన రేటు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
బాబు.
రైతులనే వ్యాపారమా?
రైతులను.
మీ పేరు?
వీరేంద్రన్.
ఎక్కడి నుంచి వచ్చారు?
గౌగటన్.
గవిగట్టు వాచెస్.
90 14 22 77 20.
90 14 22 77 లాస్ట్ 20. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఏం చేయలేదా? కాదు నువ్వు ఏ మీ అత్తని ఇచ్చి ఏం?
ఫ్రెండ్స్, మరి ఈ వారము పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎదురది బాగా కనిపిస్తుంది. మొత్తానికి ఇక్కడ ఇవేం చెప్పిన రేటు కాడే?
95.
95, నీ 95,000 కాను. ఇది ఒకటి సింగిల్ అయితే 55,000, 55,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇటుగా ఇటుగా.
ఇటుగాల. కానీ పెడదాం రా, నువ్వు రా అబ్బా, పెద్ద మంచి. అది కలర్లతో కనిపిస్తున్నటువంటి రెండు పైన కాడి రేట్ ఏం చెప్పినారన్నా? కాడి రేట్ ఏం చెప్పినారు ఇవి?
1.30 చెప్పినాం.
1,30,000, 1,30,000గా వచ్చాయి. గెలాలో.
భరోసా బాగున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎక్కడ? చోటుపల్లి.
చోటపల్లి వాసేసలు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. పెద్దని మీ పేరు?
ఈరానా.
రైట్. ఇది ఒక్క జతనే మంది ఇచ్చినారా?
ఇంకా యుగా యుగానున్నది లాగా.
ఈ కాడితో పాటు అలానే ఇవి ఆరువేనట. అవేం చెప్పినారు?
1,50,000, 1,50,000 కాను. పళ్ళు కలిపినాయి. ఇవి గెలాలు బాగా పోతున్నాయా? అవునా?
ಆಯ್ತಾ? ಎತ್ತು ವಾಪಸ್ ಬಿಡು ನನಗೆ, ಆಯ್ತಾ?
ఇవి రెండు జత, ఒకటి సింగిల్ కనిపిస్తున్నాయి మనకు. అది సింగిల్ కదా, ఈ రెండు కాడి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు? ఆరు పళ్ళు. గెలాలు బాగుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాళ్ళ వాసేసులు. ఈ కాడి కానివ్వండి, అది ఒకటి సింగిల్ ఏం చెప్పినారు? 62,000, 62,000గా చెప్తున్నారు. దీన్ని అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇది ఆపకొస్తుంది గెలానికి. నెంబర్ చెప్పు నీది. 97 01 62 16 లాస్ట్ 85. ప్రస్తుతానికి ఆ కాడి కానివ్వండి, సింగిల్ కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు ప్రస్తుతానికి.
అతని చేతిలో దుడ్లు ఉంటాయి, ఆ ఉండి తీసుకో.
ప్రస్తుతానికి బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలారి జాత యొక్క బెరమధ్య హోరాహోరీగా జరుగుతుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో మీ రేట్ కానీ ఏం చెప్తున్నారు ఇవి?
180 చెప్తున్నా.
1,80,000 ప్రైస్ మరి 1,80,000గా చెప్తున్నారు. రెండు కూడా పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపినాయి.
కలిపినాను.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టుకుంది.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి?
మూడు జతలు.
ఇచ్చేసినారా రెండు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అరకిలో.
మరి అరకలు వాచేసి శ్యామలాని గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
ఏ తురుముండు తురుముండా.
ప్రస్తుతానికి ఏ నేరుగా లొకేషన్కి వస్తే భరోసా చూసి రేటు మాట్లాడవచ్చు అని చెప్తున్నారు. మరి అరకల్ గ్రామం, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా అనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ కొద్ది మా రేట్లు అయితే బాగా తెగుతున్నాయి. కచ్చ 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 ఏడ చూసే బర్రెలు అయితే బాగా జరుగుతున్నాయి సజావుగా కూడా. ఎవరికైనా ఈ జతనేస్తే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అన్నీ కూడా వివరాలు సేకరించినట్టు ఈ బైస్కేర్ వాసెస్ వ్యాపారస్తులు. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్. రైట్.